మనం మన వేషధారణలో మన సంస్కృతి అనేది ఉట్టిపడుతుంది. So it's not about just about Pawan అన్న, it's about a common man. ఒక కామన్ మ్యాన్ బలం, ఒక కామన్ మ్యాన్ గా మనం. నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ ని.
తమ్ముడు పక్క.
So and it's not dialogue, ఆ డైలాగ్ కాదు కానీ నేను బిగ్ బాస్ హౌస్ లో చెప్పింది గ్రాముల్లో కిలోల్లో కాదు, టన్నులు టన్నులు లెక్క ఉంది. So yeah, keeping that apart, ఏంటంటే అంటే కాదు, ఇప్పుడు పవర్ స్టార్ అన్ననే కాదు, ఇది ప్రతి కామన్ మ్యాన్ కి ఒక చిహ్నం అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది. అంటే నేను ఒక కామన్ మ్యాన్ గానే, ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు, కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్ గానే యాక్టర్ అయినా. సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు it's like a self motivation.
హౌస్లో ఉన్నప్పుడు మీరే ఎక్కువ కట్టుకున్నారు. అంటే తెలుగు సాంప్రదాయ కట్టడం
అంటే ఇప్పుడు బిగ్ బాస్ అనేది చాలా పెద్ద వేదిక. సో ఎన్నో కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటారు. సో చాలా మంది యాక్టర్స్ కి చాలా స్టైలిష్ గా కనిపించాలి, చాలా డిఫరెంట్ వేలో కనిపించాలని ఉంటది. సో నేను కూడా లైక్ కుదిరినప్పుడల్లా కొన్ని స్టైలిష్ అవుట్ఫిట్స్ కూడా వేసుకున్నా. కానీ పంచా అండ్ షర్ట్ అన్నది ఏంటంటే నా ఫేవరెట్ అవుట్ఫిట్. ఎందుకంటే మన కల్చర్ ని మనము ఎక్కడి నుంచి వచ్చినాం అన్నది ఎప్పుడు మర్చిపోకూడదు. సో మన కల్చర్, మన తెలుగు కల్చర్ ని ముందుకు తీసుకెళ్ళాలి మనం ఎక్కడికి వెళ్ళినా. ఇప్పుడే కాదు, నేను 20 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత ఏ ఎత్తులో ఉన్నా నేను ఈ కల్చర్ ని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. సో చాలా తక్కువ మంది యాక్టర్స్ లైక్ మన ఇండస్ట్రీలో కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవర్ స్టార్ అన్నని తీసుకుంటే ఆయన వేసుకునే లైక్ బట్టలు చూస్తే ఖద్దరు బట్టలు వేసుకుంటాడు, లేకపోతే ఒక తెల్ల పంచ, జస్ట్ ఒక నార్మల్ షర్ట్ వేసుకొని, సో చాలా సింపుల్ వేలో, అంటే simplicity is the best style నా ఉద్దేశంలో. సో మన కల్చర్ ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, మన తెలుగుతనాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళాలి. ఇది చూసి మన భవిష్యత్తు తరాల వాళ్ళు దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా దాన్ని ఇంకా ఫర్దర్ గా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఒక భావనతోని నేను పంచ అన్నది ఇప్పుడు క్యారీ చేయడం జరుగుతుంది.
మీరు హౌస్ లో అలా ఫీల్ అయ్యారు కదా, బయట వచ్చేసి తెలుగు వర్సెస్ కన్నడ అని అయితే నడిచింది.
అన్నా
మరి తెలుగు తరపున మీరు అలా అవ్వటం ఎలా అనిపించింది? అంటే మీరే గెలిచారు.
నేను భారతీయుడిని, మీ అందరి వాడిని. సో బయట ఏం జరిగింది అన్నది ఇంకా కంప్లీట్ గా నాకు తెలియదు. యాక్చువల్లీ నాకు ఫ్యూ అవర్స్ అయింది నేను బయటకు వచ్చి కాబట్టి. So
Gautam అన్న, solo boy
whatever it నేను చెప్పదలుచుకుంది,
మా పవన్ అన్న ఏదో చెప్తున్నాడు.
నేను నచ్చి నన్ను ప్రేమించిన ప్రతి ఒక్క భాష వ్యక్తికి, ప్రతి ఒక్కరికి I'm very very indebtful, grateful.
Gautam అన్న సోలో బాయ్ ప్రొడ్యూసర్ గురించి ఏం చెప్పట్లేదు. Solo bye.
విజయం అంచుల దాకా వచ్చి రియల్ లైఫ్ లో కానీ Gautam is the real winner అని చెప్పేసి, సో వాళ్ళకి నేను
live లో చెప్పు చెప్పాడు.
ఏ అశ్వత్థామ డైలాగ్ చెప్పమని, అశ్వత్థామ 3.1 చెప్పాను.
ఒకటే విషయం, బిగ్ బాస్ అనేది it's not the end for me. నాకు అదొక కొత్త బిగినింగ్ అండ్ నా న్యూ చాప్టర్ త్వరలో రాబోతుంది.
3.5.
అదే solo boy film. Movie complete అయిపోయింది. సో మూవీ చాలా అద్భుతంగా వచ్చింది.
గట్టిగా అంటుంటే ఇది షేక్ అవుతుంది.
It's like ఒక కామన్ మ్యాన్ లైఫ్ స్టోరీ. అంటే ఇప్పుడు నా లైఫ్ లో మీరు, నేను బిగ్ బాస్ లో పడ్డ ఒడిదుడుకులు మీరు చూస్తుంటే, సో అది ఒక రియల్ స్టోరీ లాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నన్ను నేను చూసుకుంటే యాక్చువల్లీ ఆ స్టోరీకి దానికి ఒక ఏదో తెలియని లింక్ ఉంది. సో ఒక కామన్ మ్యాన్ ఎట్లా ఎన్ని ఒడిదుడుకులు అనుభవించి లైఫ్ లో ముందుకు వెళ్ళిండు అన్నది ఆ స్టోరీ. సో మంచి లవ్ స్టోరీ ఉంటది, then మంచి ఫ్యామిలీ ఎమోషన్ ఉంటది, వెరీ వెరీ క్లీన్ సబ్జెక్ట్. అంటే ఒక you certificate film. ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వెళ్ళి ఈ తరం వాళ్ళ మనోభావాలు కానీ ఈ తరం వాళ్ళ ఎమోషన్స్ ని కానీ క్లియర్ గా డెపిక్ట్ చేస్తూ ఉన్న సబ్జెక్ట్ కాబట్టి so I'm very hopeful that ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది.
so ఇంతమంది ఉన్నారు కాబట్టి,
అండ్ ఎవరు లైక్ బాధపడకండి.
ఎరా పద్ధతి
నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా ఫర్దర్ స్టెప్ నాకు సపోర్ట్ చేయండి.
ఏంటి
సరే, మనం బిగ్ బాస్ లో అక్కడ వరకు వెళ్ళలేకపోయిందేమో కప్పు వరకు, కానీ నిజ జీవితంలో నన్ను గెలిపించండి,
అడుగు. అశ్వత్థామ 3.0 అంట.
అశ్వత్థామ డైలాగ్ ఒకసారి చెప్పండి
నిజ
సో
లైవ్ లో.
జీవితంలో నా సినిమాని గెలిపించండి.
ఇంతమంది ఇక్కడే ఉన్నారు కాబట్టి రిలీజ్ డేట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు?
రిలీజ్ డేట్ అంటే నేను ఇప్పుడే బయటకు వచ్చిన కాబట్టి ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఫిక్స్ అయిన వెంటనే next moment I will give
Gautam చేతికి తగిలిన దెబ్బ గేమ్స్ లో ఆడినప్పుడు తగిలిందేనా?
డైలాగ్ చెప్పండి. అశ్వత్థామ డైలాగ్.
love అని చెప్పలేదు ఇక్కడ,
గౌతమ్,
క్రష్ అన్న. కాదు, ఇప్పుడు నాకు లైక్ పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చి you are my crush అంటారు. అంటే ఇట్స్ ఒక అదొక ఏంటి, ఎదురు వ్యక్తిని మనము కాంప్లిమెంట్ చేస్తున్నట్టు. So love is different, love కి చాలా జర్నీ కావాలి.
గౌతమ్ గారు, Ashwatthama dialogue once more live లో.
Gautam
Ashwatthama dialogue please.
definitely మనకి రేపు ఎల్లుండిలో చూస్తా.
Ashwatthama dialogue once more.
Ashwatthama is back.
ఇంకా గట్టిగా చెప్పండి, గట్టిగా. మీరు బిగ్ బాస్ లో చాలా గట్టిగా చెప్పారు, అలా చెప్పండి, గట్టిగా గట్టిగా చెప్పండి.
అంతే, అంటే డైలాగ్ పవర్ఫుల్ కదా, పవర్ఫుల్ చెప్పాల్సిన అవసరం లేదు.
3.0 లేదా?
మీరు ఓడిపోవడానికి కన్నడ ఓడిపోయిందంటే దాన్ని మీరేమంటారు?
ఏంటండి?
మీరు ఓడిపోవడానికి ఇంకో స్టేట్ నిఖిల్ కి కలిసి వచ్చిందంటే మీరేమంటారు?
వీడే రీజన్ వీడే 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 వీడే.
అదే అండి, ఇప్పుడు నా కోసం ఇంతమంది నిలబడి స్టాండ్ తీసుకొని నా కోసం ఏ సంబంధం లేకపోయినా నా కోసం ఇంత పోరాడిన వ్యక్తులకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. నేను పుట్టింది ఇక్కడ, నేను మీ తెలుగుని. సో 100% మీరు నన్ను గుండెలో పెట్టుకున్నారు.
గెలలేదు.
వాళ్ళకి పేరు పేరున నేను thank you చెప్తున్నా, పేరు పేరున ధన్యవాదాలు.
ఆడు దూరంగా ఉన్నారు, అది ఇటుకెళ్ళి ఆడు దూరంగా ఉన్నాడు.
అండ్ నా జీవితాంతం నేను మీకు బానిసలాగా నేను మీకు మిమ్మల్ని నిరంతరం అలరించడానికే నా జీవితాన్ని గడుపుతా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా.
ఆయన కేక్ పెట్టండమ్మా, ఆయన కేక్ పెట్టుకోయండి.
బిగ్ బాస్ లో మిమ్మల్ని ఎంత అలరించిందో నాకు ఇంకా పూర్తిగా తెలియదు, కానీ నేను మిమ్మల్ని అలరించినా అని మీరు అనుకుంటే సోలో బాయ్ అనే ఫిల్మ్ తోని ఇంకా దానికి ఇంకో 10 రెట్లు ఎక్కువ అలరించబోతున్నా.
ఒరే ఒరే ఒరే, వెనకాల వెనకాల తారక్ గారు ఆనందం మొహం తాగిన వాళ్ళు వీళ్ళందరినీ కట్ చేసి తీయడానికి వంకరగా వెళ్ళిపోతుంది.
అలా నా ప్రతి అడుగు మిమ్మల్ని మీకు చేరువవడానికి నేను వేస్తా అని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నా.
Solo boy
Gautam bro, house లో అందరూ అక్కలు సహోదరులు ఉన్నారు. మరి బయట హౌస్ లో అందరూ సహోదరులు అక్కలు ఉన్నారు,
best best.
సహోదరి.
సహోదరులు ఉన్నారు. మరి మరదలు అయితే ఎవరు లేరు. మరి బయట ఏమన్నా?
మళ్ళీ దీనికి
సో ప్రస్తుతానికైతే నేను సోలో బాయ్నే, సింగిల్ బాయ్నే. సో అట్లాంటిది ఏమైనా ఉంటే ఫస్ట్ మీకే చెప్తాను నేను.
కాదు గౌతమ్ సినిమా అయ్యేదాకా సోలో బాయ్ ట్యాగ్ నే క్యారీ చేస్తారా ఏంటి?
సినిమా ఏదాకండి, యాక్చువల్లీ రియల్ లైఫ్ లో సోలో బాయ్ నేను.
ఏమో, House లో సోలో పర్ఫార్మెన్స్, బయటకు వచ్చే కూడా సోలో బాయ్ సోలో బాయ్ అని బాగా.
So it's not about the film. Solo boy అనేది సినిమా అంటే ఒక్క సింగిల్ వ్యక్తి అన్ని ఒడిదుడుకుల్ని క్రాస్ చేసుకుని ఎలా ముందుకు వెళ్ళాడు అనేది సినిమా కాబట్టి దానికి సోలో బాయ్. అండ్ నేనే యాక్చువల్లీ ఈ ఫిల్మ్ కి లైక్ రైటర్ నేనే. సో నేను లైఫ్ లో నమ్మే సిద్ధాంతాన్ని ఆబ్వియస్లీ మన రైటింగ్స్ లో డెపిక్ట్ చేయాలని అనుకుంటాము. సో నేను లైఫ్ లో నమ్మే సిద్ధాంతం అది, నేను దాన్ని ఫిల్మ్ లో డెపిక్ట్ చేసిన. సో అది మీకు అందరికీ నచ్చుతుందని నేను భావిస్తున్నాను. సో వినర్ని నమ్మిన ప్రతి ఒక్కడికి పాదాభివందనాలు.
ఏం ఛానల్?
నేను ప్రతి క్షణం నేను నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని అలరించడానికి నా జీవితాన్ని గడుపుతా. అండ్ ప్రతి మూమెంట్ నేను మీకోసమే గడుపుతా. This life is for you. నన్ను ప్రేమించిన ప్రతి ఒక్కరికి మళ్ళీ thank you.
All the best.